జితేంద్ర ఫీల్ అవుతూ ఓకే నాన్న, నేను నా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తున్నా, మనసేం బాలేదు అని చెప్పేసి వెళ్తాడు. నారాయణ ఏంటో ఈ పిల్లలు అనుకొని లోపలికి వెళ్తాడు. జితేంద్ర బైక్ డ్రైవ్ చేస్తూ ఆ మేడం గారు అనాల్సినవన్నీ అన్నారు, నన్నెందుకు పనికిరాను అని అంది. నేను లోన్ శాంక్షన్ అవ్వగానే బిజినెస్ స్టార్ట్ చేసి నేనేంటో చూపిస్తాను తనకి. నేనేంటనేది చూపిస్తాను. సారిక బావ చాలా ఫీల్ అయినట్టున్నారు, నైట్ మాట్లాడాలి అని అనుకుంటూ ఉంటుంది. జితేంద్ర వాళ్ళ ఫ్రెండ్ సన్నీ దగ్గరికి వెళ్ళి హాయ్ బావా అని పలకరిస్తాడు. సన్నీ హాయ్ అని, ఏంటి మచ్చా ఈరోజు ఇంత లేట్గా వచ్చావు? జితేంద్ర కూర్చొని మూడ్ బాలేదు బావా ఈరోజు. సన్నీ ఏమైందిరా నీకు? ఎప్పుడు ఫుల్ జోష్గా ఉండేవాడివి, ఈరోజు ఏంటి ఎందుకు ఇలా డల్గా ఉన్నావు? జితేంద్ర కాఫీ తాగుతూ ఈరోజు సారిక తిట్టింది బావా, నన్నెందుకు పనికిరావు అని అంది. సన్నీ షాక్ అయి నో మచ్చా, సారిక ఎంత మంచి అమ్మాయి, అలా అని ఉండదు. జితేంద్ర లేదు బావా నిజంగా అనింది, మార్నింగ్ జరిగిందంతా చెప్తాడు. సన్నీ అంతా విని ఓ అవునా, తన కెరీర్ గురించి మాట్లాడేటప్పుడు ఏదో ఆవేశంలో నీ మీద అనిందిరా, అంతేకాని నిన్ను కావాలని బ్లేమ్ చేయదు, అనదు కూడా. తను చాలా మంచి అమ్మాయి, నేను చూశాను కదా తనదంతా, తన గురించి నాకంతా తెలుసు అని అంటాడు. జితేంద్ర లేదురా, తన దృష్టిలో నేనేమీ సాధించలేని వాడిని, వెధవ అని ప్రూవ్ అయింది కదా. సన్నీ రే నువ్వు విషయాన్ని చాలా సీరియస్గా తీసుకుంటున్నావు.
అయినా అంకుల్కి కూడా ఫోన్ చేసి ఫీల్ అయింది కదా. జితేంద్ర అయినా తను నన్ను మా ఇంట్లో మా అమ్మా నాన్న చెల్లెళ్ళ ముందు నేనెందుకు పనికిరాను అని చెప్పి మాట్లాడిందిరా. సన్నీ సరేరా ఆ విషయం వదిలేయ్ మచ్చా. అయినా తనేం నిన్ను చేసుకొని లైఫ్ లాంగ్ నీతో ఉండేది కాదు కదా, మరి ఎందుకు అంత ఫీల్ అవుతున్నావు? అయినా నిన్ను ప్రేమించే అమ్మాయి ఏదైనా అంటే నువ్వు ఫీల్ అవ్వాలి కానీ తనంటే నువ్వెందుకు ఫీల్ అవుతున్నావు? జితేంద్ర ఏమో తెలీదు కానీ తను నిన్న కూడా నాతో హ్యాపీగా మాట్లాడిందిరా. కానీ తన దృష్టిలో నేను అంత చీప్గా ఉన్నానంటే ఏదోలా అనిపించింది. ఏం మాట్లాడలేక సైలెంట్ అయిపోయాను నేను. సన్నీ ఇలా కాదు కానీ పద ఎక్కడికైనా వెళ్దాం.